1111 make a wish. Yes, కాబట్టి ఈరోజు మనం చాలా శక్తివంతమైన టెక్నిక్ చేయబోతున్నాము. అది ఏమిటంటే 1111 11 రిచువల్. ఇది మీకు చాలా శక్తివంతమైన ఎనర్జీని ఇస్తుంది, మీరు మేనిఫెస్ట్ చేయాలనుకునే ఒక నిర్దిష్ట గోల్ లేదా విష్ కోసం. దీన్ని ఎప్పుడు చేయాలి? ఈ రాత్రి 11:11 గంటలకు చేయాలి. ఎస్, ఏమి చేయాలి? అందుకే ముందుగా మీరు ఇప్పుడే మీ ఫోన్లో అలారం సెట్ చేసుకోండి. రాత్రి 11:05 లేదా 11:10కి సెట్ చేయండి. ఎందుకంటే 11:11కి మీరు ఈ ప్రాసెస్ను స్టార్ట్ చేయాలి. కాబట్టి ఇది చాలా శక్తివంతమైన ప్రాసెస్. ఇది మీ నిర్దిష్ట గోల్ లేదా విష్ను మేనిఫెస్ట్ చేయడంలో చాలా సహాయపడుతుంది. ఇది అన్ని రకాల గోల్స్ కోసం పనిచేస్తుంది. మనం ఎందుకు చేస్తాము, ఏమి చేయాలి, దాన్ని నేను కాసేపటి తర్వాత చెప్తాను. ముందుగా మీరు ఏమి చేయాలి? ఎందుకంటే మీలో కొందరు అడుగుతారు, సర్ ముందుగా ఏమి చేయాలో చెప్పండి. అందుకే నేను ముందుగా చెప్తున్నాను. ముందుగా మీరు వీడియోను పాజ్ చేసి అలారం సెట్ చేయండి. 11:05 లేదా 11:10కి సెట్ చేసి 11:11కి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మీరు ఒక నోట్బుక్, జర్నల్, పెన్ తీసుకోండి. బ్లూ పెన్, గ్రీన్ పెన్ ఉంటే బాగుంటుంది. రెడ్, ఆరెంజ్ కూడా చాలు, కానీ ప్రిఫరబుల్గా బ్లూ, గ్రీన్ మంచివి. బ్లాక్ పెన్ను ఈ రిచువల్స్ కోసం రాయడానికి అవాయిడ్ చేయండి. మీరు రాయాల్సినది ఇంగ్లీష్లో రాయవచ్చు, హిందీలో రాయవచ్చు, లేదా మీ స్థానిక భాషలో కూడా రాయవచ్చు. కన్నడ, బెంగాలీ, తమిళం, తెలుగు, ఒడియా లేదా మీకు సౌకర్యవంతమైన ఏ భాషలోనైనా రాయవచ్చు. ఇంగ్లీష్ లేదా హిందీలోనే రాయాలని లేదు, రెండు భాషలను కలిపి కూడా రాయవచ్చు. ముందుగా ఏమి చేయాలి? నేను ఇంగ్లీష్లో చెప్తాను, ఎందుకంటే అది సులభంగా వివరించడానికి. 11:11 సమయం అయిన వెంటనే మీరు స్టార్ట్ చేయాలి. ముందుగా మీరు ఎవ్వరూ డిస్టర్బ్ చేయని ప్రదేశంలో కూర్చోండి. మీ ఇంట్లో స్టడీ ఏరియా ఉంటే, పూజాస్థలం ఉంటే, లేదా బెడ్ మీద కూర్చుని కూడా చేయవచ్చు. కానీ ఈ సమయంలో ఎవ్వరూ డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. ఇది 10-15 నిమిషాల పని. ముందుగా మీరు 11:11 అని రాయండి. ఆ తర్వాత thank you, thank you, thank you universe for making my dream come true లేదా thank you, thank you, thank you universe నా విష్ను నెరవేర్చినందుకు అని రాయండి. ఆ తర్వాత 1 నుండి 11 వరకు నంబర్స్ రాయండి. మీరు మేనిఫెస్ట్ చేయాలనుకునే విష్ లేదా గోల్ను ఎంచుకోండి. అది డబ్బు కావచ్చు, కొత్త జాబ్ కావచ్చు, డ్రీమ్ జాబ్ కావచ్చు, ఏదైనా ఎగ్జామ్ క్లియర్ చేయాలని కావచ్చు, వివాహం కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వెయిట్ లాస్ కావచ్చు, హెల్త్ ఇష్యూ నుండి హీలింగ్ కావచ్చు, విదేశాలకు వెళ్లాలని కావచ్చు, వీసా కావచ్చు, యూనివర్సిటీలో చేరాలని కావచ్చు. ఏ రకమైన గోలైనా సరే, కానీ ఒకే ఒక విష్ను ఎంచుకోండి. 11:11 thank you, thank you, thank you universe for making my dream come true రాసిన తర్వాత నంబర్ 1 రాసి మీ విష్ను ఇలా రాయండి. I'm so happy and grateful now that I got my dream job లేదా I'm getting my dream job హిందీలో రాయాలనుకుంటే, నేను చాలా సంతోషంగా ఉన్నాను ఎందుకంటే నేను నా కొత్త జాబ్లో జాయిన్ అవుతున్నాను, లేదా నేను చాలా సంతోషంగా ఉన్నాను ఎందుకంటే నా వివాహం జరుగుతుంది, లేదా నేను నెలకు 10,000 రూపాయలు లేదా 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను అని రాయవచ్చు. ఈ విష్ను 11 సార్లు రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ను మీ ముందు ఉంచండి. ఆ తర్వాత మీ ఫోన్లో 11 నిమిషాల టైమర్ సెట్ చేయండి. ఆ 11 నిమిషాలు కళ్ళు మూసుకుని మీ విష్ను విజువలైజ్ చేయండి. మీ మనసులో దాన్ని చూడండి. పూర్తి 11 నిమిషాలు విజువలైజ్ చేయలేకపోయినా పర్వాలేదు, ఆ గోల్ గురించి ఆలోచించండి. ఆ గోల్ నెరవేరిన తర్వాత మీ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి ఆనందం కలుగుతుంది, ఆ ఆనందాన్ని ఎవరితో పంచుకుంటారు అని ఆలోచించండి. 11 నిమిషాలు విజువలైజేషన్ లేదా మెడిటేషన్ పూర్తి అయిన తర్వాత ఆ పేపర్ను లూజ్ షీట్లో రాసి ఉంచి ఉంటే దాన్ని మడిచి మీ దిండు కింద లేదా మీరు నిద్రించే బెడ్ కింద ఉంచండి. లేదా నోట్బుక్లో రాసి ఉంటే దాన్ని అలాగే ఉంచండి. లేదా మీ వాలెట్లో లేదా పర్స్లో ఉంచవచ్చు. ఇది ఈరోజు రిచువల్ పూర్తయింది. ఇది చాలా శక్తివంతమైనది. కానీ ఈ రోజు నుండి మీరు ఈ ప్రాసెస్ను తదుపరి 10 రోజుల పాటు రిపీట్ చేయగలిగితే, మొత్తం 11 రోజులు, ఇది చాలా శక్తివంతంగా ఉంటుంది. మీ విష్ చాలా త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఈరోజు మీరు ఈ ప్రాసెస్ను తప్పకుండా చేయాలి. ఇప్పటివరకు మీరు అలారం సెట్ చేయకపోతే వీడియోను పాజ్ చేసి రిమైండర్ సెట్ చేయండి. కామెంట్లో చెప్పండి మీరు రిమైండర్ సెట్ చేశారు అని. తదుపరి 10 రోజులు పూర్తి రిచువల్ చేయలేకపోతే ఆ పేపర్ను తీసి 11 సార్లు చదవండి. కొంత సమయం విజువలైజ్ చేయండి. లేదా కొత్త పేపర్ తీసుకుని 11 సార్లు రాసి విజువలైజ్ చేయండి. రాత్రి 11:11కు చేస్తే చాలా శక్తివంతంగా ఉంటుంది. మీరు ఈ ప్రాసెస్ చేయబోతున్నారా? కామెంట్లో చెప్పండి, నేను ఈరోజు ఈ ప్రాక్టీస్ చేస్తున్నాను అని. 11 11 thank you, thank you, thank you 11 11 1 రాయండి. Thank you, thank you, thank you universe, లేదా thank you, thank you, thank you God, లేదా భగవాన్ కృష్ణ, శివ, రామ్. మీరు ఎవరితో డీప్ కనెక్ట్ ఫీల్ అవుతారో వారి పేరుతో రాయవచ్చు. ఈ ప్రాసెస్ ఎందుకు శక్తివంతమైనది? 11 11 అనేది యూనివర్సల్ స్పిరిచువల్ అలైన్మెంట్ నంబర్. ఒక్కొక్కటి అలైన్ అయి ఉంటాయి. 11 11 తేదీ రాత్రి 11:11 సమయంలో ఈ ప్రాసెస్ చేస్తే ఇది ఇంకా శక్తివంతంగా ఉంటుంది. మీరు 11 సార్లు విష్ రాసి 11 నిమిషాలు విజువలైజ్ చేస్తే ఎక్స్పోనెన్షియల్ ఎనర్జీ మీ విష్ను మేనిఫెస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు ఈ ప్రాసెస్ చేయడానికి ఎక్సైటెడ్గా ఉన్నారా? కామెంట్లో చెప్పండి. రిమైండర్ సెట్ చేయండి. ఈ రోజు మిస్ కాకూడదు, ఎందుకంటే ఇది మీ విష్ను నెరవేర్చే సమయం. Thank you, thank you, thank you.